హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పిల్లలు చాలా ఇష్టంగా తినే ఆలూ బజ్జీని అచ్చం బయట కొనుక్కొని తిన్నట్టుగా టేస్టీగా రావాలంటే ఒక సీక్రెట్ టిప్ తోటి పిండిని కలిపేసుకోండి. మీరు కూడా సూపర్ టేస్టీగా ఉండే ఆలూ బజ్జీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బజ్జీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పెద్ద సైజు potato తీసేసుకొని పీలర్ తోటి పైనున్న పొట్టంతా పీల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ potato ని వాటర్లో నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత స్లైసర్ తీసేసుకొని పొటాటోస్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా స్లైస్ చేసుకోవాలి. ఇట్లా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసి పొటాటోస్ని వాటర్లో 2 సార్లు కడగాలి. కడిగిన తర్వాత వాటర్ లేకుండా తీసి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని అందులోకి 1 కప్పు శనగపిండి వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వాము అరిచేయిలోకి తీసేసుకొని గట్టిగా నలుపుకొని పిండిలోకి వేసుకోవాలి. ఈ విధంగా నలుపుకోవడం వల్ల మనకి వాము స్మెల్ అనేది బాగా వచ్చేస్తుంది. అలాగే పావు టేబుల్ స్పూను సోడా వేసుకోవాలి, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేద్దామండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. పచ్చి ధనియాల్ని మిక్సీలో వేసేసి పొడిలా వేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా పచ్చిదే మిక్సీలోకి వేసి పొడిలా చేసేసి వేసుకోవాలండి. ఈ విధంగానే వాళ్ళు ధనియాలు జీలకర్ర పొడి వేసి చేస్తారు కాబట్టి ఆలు బజ్జీ అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వేడి నూనె వేసేసుకొని ముందుగా పిండినంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండిని ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా పిండి కలిపేసుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన oil పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి వేసేసుకొని oil వేడైందా లేదా చెక్ చేసుకొని, oil వేడైన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వైపులా పిండిలోకి అద్దేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. మనకి potato బజ్జీలు ఆయిల్లో వేసేటప్పుడు oil వేడిగా ఉండాలి. oil వేడైపోయిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బజ్జీలన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకవైపు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ ఈ వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయినాక మనము ఆలు బజ్జీలు బయటికి తీసేసుకునేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషం తర్వాత ఆయిల్లో నుంచి బయటికి తీసేసుకోవాలి. ఈ విధంగా మంటని అడ్జస్ట్ చేసేసుకుంటూ బజ్జీలు ప్రిపేర్ చేసుకుంటే oil ఎక్కువగా పీల్చకుండా వచ్చేస్తాయండి మన potato బజ్జీస్.
ఓకేనండి, ఇదే విధంగా మిగిలిన potato ల్ని బజ్జీలా ప్రిపేర్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, మీకు కలర్ చూస్తే అర్థమైపోతుంది. అచ్చం బయట కొన్నట్టుగానే పర్ఫెక్ట్ కలర్ వచ్చేసింది. పొంగుతూ ఫ్లఫీగా చాలా బాగా వచ్చేసినాయి ఆలు బజ్జీలు. ఇంట్లో చేస్తుంటేనే స్మెల్ గుమగుమలాడిపోతుందండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా సీక్రెట్ టిప్ తోటి ఆలు బజ్జీ మీరు కూడా ప్రిపేర్ చేయండి. అస్సలు బయట కొనరు. ఇదే విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనండి, potato బజ్జీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.